అందరికీ నమస్తే. అంటే ఇలా ప్రజాప్రతినిధులు తెలియట్లా, కామాంధులు తెలియట్లా. గత కొన్ని రోజులు బట్టి అంబటి రాంబాబు నుంచి మొదలుకొని అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాసు, గోరంట్ల మాధవ్, విజయసాయిరెడ్డి, రీసెంట్గా అనంతబాబు, ఇప్పుడు సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం. మీరు రాజకీయాల్లోకి ఎందుకు వస్తున్నారో మాకు అర్థం కావట్లా. మీలాంటి వ్యక్తులు ఉండడం వల్ల రాష్ట్రం బురుగుపోతుంది. ఏం పోయే కాలం అది? మీరు రాజకీయాల్లోకి ఎందుకు వస్తున్నారు? ఆ మహిళలతో ఇలాంటి కార్యక్రమాలు చేయడానిక, వాళ్ళని బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని లొంగ తీసుకోవడానిక? ఏం పోయే కాలం అది? సరే, ఇందాక నుంచి ఇవాళ ఉదయం నుంచి కూడా సత్యవేడు ఎమ్మెల్యే వీడియో ఒకటి వైరల్ అవుతుంది. దానికి కొంతమంది వైసీపీ కార్యకర్తలు ఆవిడ తెలుగుదేశం పార్టీకి ఆపాదించేసి ఇప్పుడు ఏం చేస్తారు, ఇప్పుడు ఏం చేస్తారు, ఇప్పుడు ఎందుకు మాట్లాడరు అని అడుగుతున్నారు. చూశారు కదా, సస్పెండ్ చేశారు ఇమీడియట్లీగా. వార్త వచ్చిన గంటకే పార్టీని సస్పెండ్ చేసి పీకి అవతల పడదొబ్బారు. మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? సరే, ఆ దరిద్రం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోవసరం లేదు. అలాంటి నాయకుల్ని పార్టీలో ఉంచుకొని వాళ్ళకి మంత్రి పదవులు కట్టబెట్టాడు కదా. ఉదాహరణకు అంబటి రాంబాబు, ఆ గోరంట్ల మాధవం తీసుకో, ఇప్పి చూపిస్తే ఏం చేశాడు? తర్వాత సభలో పక్క నుంచే పెట్టుకుని భుజం తట్టాడు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయదు. చూశారు కదా, ఇప్పుడు తెలుగుదేశం పార్టీని సస్పెండ్ చేశారు, తీసి అవతల వద్దురా బాబు, నీలాంటి దరిద్రులు మా పార్టీలో ఉండకూడదని. పైగా ఆ కోనేటి ఆదిమూలం అనే వ్యక్తి వైసీపీ నుంచి వచ్చిన వ్యక్తే. ఆ బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో ఆవిడ రాసిన లెటర్లో ఏమన్నా ఉందంటే, ఆయన వైసీపీలో ఉన్నప్పుడు ఆయనకి వ్యతిరేకంగా ఈవిడ కొన్ని పోరాటాలు చేసింది, ఆయన చేసిన అవినీతి పైన. తెలుగుదేశం పార్టీలోకి చేరినప్పుడు వ్యతిరేకించింది, చంద్రబాబు నాయుడు గారు బీఫామ్ ఇచ్చినప్పుడు వ్యతిరేకించింది. సరే, బీఫామ్ ఇచ్చారు కాబట్టి చేసేది ఏమీ లేక ఈయన గారికి సపోర్ట్ చేసింది. సపోర్ట్ చేసిన తర్వాత ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత లైంగిక వేధింపులు అన్నమాట. ఆ పార్టీ నుంచి వచ్చిన దరిద్రులందరూ ఎట్టగా తయారవుతారు. నాకు తెలియట్లే. ఏం పోయే కాలం అండి, మీరు రాజకీయాలకు ఎందుకు వస్తారో అర్థం కావట్లా. మీరు మరి ప్రజానాయకులు, ప్రజాప్రతినిధులు, 10 మందికి చెప్పాల్సింది పోయి 10 మంది చెప్పించుకునే స్థాయికి దిగజారిపోయారు. మాట్లాడుకోవడానికి సిగ్గేస్తుంది. ఇలా రాజకీయ నాయకులు అంటారా అని చెప్పి చెప్పడానికి కూడా సిగ్గేస్తుంది, మాకు సిగ్గేస్తుంది. అదొక దరిద్రం, మరి ఇదొక దరిద్రం. నేను మళ్ళీ దీన్ని వైసీపీకి ఏం అంటకట్టాలనే ప్రయత్నం ఏం చేయను, కానీ చెప్తున్నా, ఎవరు చేసినా తప్పే. అది తెలుగుదేశం పార్టీలో ఉన్నవాడైనా వైసీపీలో ఉన్నవాడైనా ఎవరు చేసినా తప్పే. తప్పుని తప్పనే చెప్తాం. విజయసాయి రెడ్డి చేసినప్పుడు, అంబటి రాంబాబు చేసినప్పుడు, అవంతి శ్రీనివాస్ దొరికినప్పుడు, లేదంటే గోరంట్ల మాధవ్ అనంతబాబుతో వచ్చినప్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడి, ఇప్పుడు ఇందాక వరకు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు కదా, తెలుగుదేశం ఎమ్మెల్యేగా మాట్లాడకుండా అయితే ఉన్నాం, ఖచ్చితంగా మాట్లాడతాం. లోపల వేసాలు లోపల పనులు ఎవరు చేసినా లోపల ఎదవని అంటాం.
కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు, జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి తేడా అదే. చంద్రబాబు నాయుడు గారు నిమిషం ఉంచరు ఇలాంటి విషయాలు బయటకు వచ్చినప్పుడు పార్టీలో ఒక్క నిమిషం కూడా ఉంచరు, ఎమ్మటే తీసి అవతల పడదొస్తారు. జగన్మోహన్ రెడ్డి అలా కాదు, అలాంటి వ్యక్తులే కావాలి జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ కాదు, మీరు గమనించుకోండి, కాదు చూడండి, హిస్టరీ చూసుకోండి ఒకసారి. ఆనందబాబుని సస్పెండ్ చేసాడా లేదు, గోరంట్ల మాధవ్ని సస్పెండ్ చేసాడా లేదు, విజయసాయి రెడ్డిని చేసాడా చేయలే, అవంతి శ్రీనివాసు లేదు, అంబటి రాంబాబు కాకుండా మంత్రి పదవి ఇచ్చాడు. ఇంకొక ఆయన పేరు ఏదో ఉంది, ఆయన పేరు అది పేరు గుర్తురావట్లా, పి గన్నవరం ఎమ్మెల్యేని ఇంకొక ఎవరో వైసీపీ ఎమ్మెల్యేనే, ఆయనది సేమ్ డైరెక్ట్గా వస్తుంది వీడియో. వాళ్ళపైన ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి అధికారికంగా, పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. అక్కడ దాకా ఎందుకు దువ్వాడ శ్రీనివాస్ బాగోతాం వెనక దువ్వాడ శ్రీనివాస్ మర్చిపోయాను, అదే కదా హైలైట్. ఒక్కరినంటే ఒక్కరిని సస్పెండ్ చేయలే. ఇవాళ తెలుగుదేశం పార్టీ అలా ఊరుకోలేదు కదా. ఆరోపణలు రాగానే, వీడియో బయటికి రాగానే ఇమీడియట్గా దానిపైన సీరియస్ యాక్షన్ తీసుకుని సస్పెండ్ చేసి అవతల పడదప్పింది. అవసరం లేదు, పార్టీలో ఉండడానికి వీల్లేదు, ఇలాంటి వ్యక్తులు సమాజానికి ప్రమాదకరం. సరే, వాళ్ళిద్దరికి ఏం జరిగింది, వాళ్ళిద్దరు ఇష్టపూర్వకంగా చేసుకున్నారు, చాలా వార్త కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, దానికి చెప్తున్నా. ఆవిడకి ఇష్టం లేకుంటే వెళ్ళిందా, ఆ వీడియోలో కనపడుతుంది కదా, ఇష్టం లేకుంటే వెళ్ళిందో ఇష్టమై వెళ్ళిందో. ఆవిడ చెప్పేది ఏంటి, నన్ను బెదిరించాడనే కదా చెప్పేది ఆవిడ. ఆవిడ చెప్పింది వినాలి అంతే, ఇంక మనం చేసేది ఏమి లేదు. సరే, మీరు అనుకున్నట్టు ఆవిడకి ఇష్టమై వెళ్ళిందో వెళ్ళలేదో పక్కన పెట్టేసింది, అది విచారణలో తెలుద్ది. బెదిరించాడా లేదా, ఈవిడికి ఇష్టమై వెళ్ళిందా, ఏం జరిగింది అనేది విచారణలో తెలియదు. మనం పెద్ద పెద్ద మాటలు మనం మాట్లాడుకోవసరం లేదు. అలాగని చెప్పేసి దువ్వాడ విషయంలో నువ్వు ఎందుకు మాట్లాడు, అలా మాట్లాడలేదు కదా అని చెప్పేసి అంటే ఇక్కడ ఇద్దరు ఒప్పేసుకున్నారు. దువ్వాడ శ్రీని విషయంలో ఇద్దరు ఒప్పేసుకున్నారు. అంబటి రాంబాబుకు ఉంది, చెప్పుకోవసరం లేదు. గోరంట్ల మాత్రం ఇంకేం మాట్లాడుతూ, గోరంట్ల మాధవ్ గురించి వన్ సైడ్. కాబట్టి ఏంటంటే ప్రజానాయకులుగా ఉన్న మీరు ఇలాంటి లోపరేషాలు ఎత్తే మీకు చెడ్డ పేరు, మీరున్న పార్టీలకి చెడ్డ పేరే, మీ నియోజకవర్గానికి కూడా చెడ్డ పేరే. మీ నియోజకవర్గం పరువు తీసేటట్టు కదా. పొద్దునుంచి ఊదర కొట్టేస్తున్నారు టీవీల్లో, ఏం పోయే కాలం ఇది, ఏం మనుషులు అని చెప్పేసి అని. మీరు భలే ప్రజాప్రతినిధులు, ఎందుకంటే అంత బతుకు బతికి ఇంటి వెనకాల వచ్చినట్టు ఈ నీళ్ళు కాపాడుకుంటూ వచ్చి ఒక పెద్ద మనిషి హోదాలో ఉండి ఏం పోయే కాలం పనులండి ఇవన్నీ. మనుషులే.
కామాంధులు, నేను ఇలాంటి కామాంధులు ఎక్కడ ఉండరేమో బహుశా. రాష్ట్ర పరువు పక్క తీసి పక్కన పెట్టేస్తున్నారు. పెద్ద ఇద్దరు పెదవాళ్ళారా, మనకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత, ఒక వయసు వచ్చిన తర్వాత ఎంత హుందాగా ఉండాలో అంత హుందాగా ఉండాలి, దిగజారిపోకూడదు. దిగజారిపోతే రాష్ట్రం పరువు పోద్ది. పక్క రాష్ట్రం వాళ్ళు ఏమనుకుంటారు మన గురించి? ఏ రాష్ట్రంలో ఉందా ఇలాగా? అండ్ నార్త్ సైడ్ ఉంటాయిలే, లేకుండా ఉండవని అంటే దాని గురించి చెప్పట్లా. ఇది ఒక రచ్చ అయిపోయింది అంతే. ఎవడికాడు ఎవడికాడు రాజకీయాల్లోకి రావడం ఇది ఒక వ్యాపారంలో ఉంది ఇక్కడ. ఆవిడ కూడా రెండుసార్లు ఏం చేసావమ్మా, మూడోసారి చెప్పడానికి నాకు అర్థం కాలేదు. మొట్టమొదటిసారి మీ ఆయనతో చెప్తే కాదా? పైగా నిసిగ్గుగా మళ్ళీ నిసిగ్గుగా చెప్పడం ఒకటి, అదొక దరిద్రం. మళ్ళీని ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఎమ్మెల్యే అయ్యుండి మిమ్మల్ని బెదిరించినప్పుడు ఆ రెండుసార్లు ఎలాగ ముందే చెప్పుంటే అయిపోను కదా. రెండుసార్లు వెళ్ళిందంట, మూడోసారి అలా ఆయన చెప్పిందంట, అలా ఆయన కెమెరా ఇచ్చి పంపించాడంట. ఇది ఒక దరిద్రం, వినడానికి చాలా చండాలంగా ఉంది. రోత వినడానికి ఎంత దరిద్రంగా ఉందో తెలుసా? అంత నిసిగ్గుగా ఎలా చెప్తారండి? నేను 2 సార్లు వెళ్ళి వచ్చేసాను, మూడోసారి రమ్మంటే మా ఆయన దొరికేసాను, మా ఆయన పెన్ కెమెరా ఇచ్చి పంపించాడని చెప్తారా? ఆయనకన్నా బుద్ధి లేదండి. ఏమన్నంటే డైరెక్ట్గా చూపించడానికి అని చెప్పేసాను. ఓ మా మీరు రాష్ట్రం మొత్తానికి తెలియకపోవచ్చు, కనీసం మీ కుటుంబ సభ్యులకి మీ ముఖం తెలుసు కదా, మీ పేరు తెలుసు, పేరు బయటకు వచ్చింది. అలా ఇలాంటివి ఏమన్నా ఉంటే ఆదిలోనే చెప్పుకోవాలండి ఇంట్లోని. రాజకీయాల్లో ఉన్నప్పుడు ఏదైనా సరే ఏమన్నా సరే ఇలాంటి ఆరోపణలు ఇలాంటి వేధింపులు ఉన్నప్పుడు మొట్టమొదటిగా మీ భర్తకో మీ కుటుంబ సభ్యులకో చెప్పుకోవాలి. వాళ్ళు పిలిచాడు కదా అని చెప్పేసి నాగేసుకుని ఎలా వెళ్ళిపోతారండి మీరు? అంటే వెళ్ళేందుకు మిమ్మల్ని తప్పు పట్టట్లే మేము. ముందే చెప్పుంటే కనుక ఇక్కడ దాకా వచ్చి ఉండేది కాదు కదా అంటున్నాం. ఇవాళ ఆ వీడియో సోషల్ మీడియా మొత్తం తిరుగుతుంది. అంటే మీ అంతటి మీరు కావాలని బయట పెట్టుకున్నారా లేదంటే ఇంకొక రకంగానా అనేది మాకు అర్థం కావట్లా. ఎవరు కావాలో ఎవరు పరువులు తీసేసుకోవాలని చెప్పేసి అని అనుకోరుగా. మీ అంతటి మీరు రికార్డ్ చేసుకుని మీ అంతటి మీరు మీడియాకి ఇచ్చుకుంటా మీ పరువే కదా పోయింది. ఇప్పుడు మనం వెళ్ళకుండా పోలీస్ కంప్లైంట్ ఇచ్చో లేదంటే మహిళా సంఘాల ద్వారా మహిళా సంఘాలకు చెప్పు, ఎక్కడో ఒక ఫిర్యాదు పడేస్తే దానిపైన విచారణ జరిపి ఏం జరిగింది ఏంటనేది తగిన యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే మీ పరువు మీరు రోడ్డు మీద పెట్టుకోవడం కాకపోతే, అంటే ఇక్కడ ఎవరైనా సమర్థించట్లా. అది బెదిరించడమో తప్పే, ఈవిడ వెళ్ళడమో తప్పే, ఇద్దరిదే తప్పే. పైగా అలా ఆయన కెమెరా ఇచ్చి పంపించడం దా కర్మరావు బాబు, ఇంకేమైనా మాట్లాడుతుంది దాని గురించి.
పైగా పెన్ కెమెరా ఇచ్చి పంపించాడు మా ఆయన గొప్పవాడు అని చెప్తుంటే నాకు ఆశ్చర్యం వేసింది. అది నిజంగా సిగ్గు శరం ఏమైనా ఉంటే కనుక కంప్లైంట్ ఇవ్వాలా? ఓ ఒక్కొక్కసారి చూస్తూ ఉంటే తలకాయకి పోతుంది ఇలాంటివి చూస్తూ ఉంటే, వింటూ ఉంటే. హనీ ట్రాపా లేదంటే అమాయకురాలా? నాకు ఆవిడని చూస్తుంటే అమాయకురాలని చెప్పి అనుకోవాలో తెలియట్లేదు, లేదంటే హనీ ట్రాప్ చేసి డబ్బుల కోసం చేసిందని చెప్పి అర్థం కావట్లా. నేను ఆరోపించట్లా, అర్థం కావట్లేదని చెప్తున్నా. దేవుడికి తెలియాల. అందరికీ నమస్తే. అంటే ఇలా ప్రజాప్రతినిధులు తెలియట్లా, కామాంధులో తెలియట్లా. గత కొన్ని రోజులు బట్టి అంబటి రాంబాబు నుంచి మొదలుకొని అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాసు, గోరంట్ల మాధవ్, విజయసాయిరెడ్డి, రీసెంట్గా అనంతబాబు, ఇప్పుడు సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం. మీరు రాజకీయాల్లోకి ఎందుకు వస్తున్నారో మాకు అర్థం కావట్లా. మీలాంటి వ్యక్తులు ఉండడం వల్ల రాష్ట్రం బురుగుపోతుంది. ఏం పోయే కాలం అది? మీరు రాజకీయాల్లోకి ఎందుకు వస్తున్నారు? ఆ మహిళలతో ఇలాంటి కార్యక్రమాలు చేయడానిక, వాళ్ళని బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని లొంగ తీసుకోవడానిక? ఏం పోయే కాలం అది? సరే, ఇందాక నుంచి ఇవాళ ఉదయం నుంచి కూడా సత్యవేడు ఎమ్మెల్యే వీడియో ఒకటి వైరల్ అవుతుంది. దానికి కొంతమంది వైసీపీ కార్యకర్తలు ఆవిడ తెలుగుదేశం పార్టీకి ఆపాదించేసి ఇప్పుడు ఏం చేస్తారు, ఇప్పుడు ఏం చేస్తారు, ఇప్పుడు ఎందుకు మాట్లాడరు అని అడుగుతున్నారు. చూశారు కదా, సస్పెండ్ చేశారు ఇమీడియట్లీగా. వార్త వచ్చిన గంటకే పార్టీని సస్పెండ్ చేసి పీకి అవతల పడదొబ్బారు. మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? సరే, ఆ దరిద్రం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోవసరం లేదు. అలాంటి నాయకుల్ని పార్టీలో ఉంచుకొని వాళ్ళకి మంత్రి పదవులు కట్టబెట్టాడు కదా. ఉదాహరణకు అంబటి రాంబాబు, ఆ గోరంట్ల మాధవం తీసుకో, ఇప్పి చూపిస్తే ఏం చేశాడు? తర్వాత సభలో పక్క నుంచే పెట్టుకుని భుజం తట్టాడు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయదు. చూశారు కదా, ఇప్పుడు తెలుగుదేశం పార్టీని సస్పెండ్ చేశారు, తీసి అవతల వద్దురా బాబు, నీలాంటి దరిద్రులు మా పార్టీలో ఉండకూడదని. పైగా ఆ కోనేటి ఆదిమూలం అనే వ్యక్తి వైసీపీ నుంచి వచ్చిన వ్యక్తే. ఆ బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో ఆవిడ రాసిన లెటర్లో ఏమైనా ఉందంటే, ఆయన వైసీపీలో ఉన్నప్పుడు ఆయనకి వ్యతిరేకంగా ఈవిడ కొన్ని పోరాటాలు చేసింది, ఆయన చేసిన అవినీతి పైన. తెలుగుదేశం పార్టీలోకి చేరినప్పుడు వ్యతిరేకించింది, చంద్రబాబు నాయుడు గారు బీఫామ్ ఇచ్చినప్పుడు వ్యతిరేకించింది. సరే, బీఫామ్ ఇచ్చారు కాబట్టి చేసేది ఏమీ లేక ఈయన గారికి సపోర్ట్ చేసింది. సపోర్ట్ చేసిన తర్వాత ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత లైంగిక వేధింపులు అన్నమాట. ఆ పార్టీ నుంచి వచ్చిన దరిద్రులందరూ ఎట్టగా తయారవుతారు. నాకు తెలియట్లే. ఏం పోయే కాలం అండి, మీరు రాజకీయాలకి ఎందుకు వస్తారో అర్థం కావట్లా. మీరు మరి ప్రజానాయకులు, ప్రజాప్రతినిధులు 10 మందికి చెప్పాల్సింది పోయి 10 మంది చెప్పించుకునే స్థాయికి దిగజారిపోయారు. మాట్లాడుకోవడానికి సిగ్గేస్తుంది. ఇలా రాజకీయ నాయకులు అంటారా అని చెప్పి చెప్పడానికి కూడా సిగ్గేస్తుంది, మాకు సిగ్గేస్తుంది.
అదొక దరిద్రం, మరి ఇదొక దరిద్రం. నేను మళ్ళీ దీన్ని వైసీపీకి ఏం అంటకట్టాలనే ప్రయత్నం ఏం చేయను, కానీ చెప్తున్నా, ఎవరు చేసినా తప్పే. అది తెలుగుదేశం పార్టీలో ఉన్నవాడైనా వైసీపీలో ఉన్నవాడైనా ఎవరు చేసినా తప్పే. తప్పుని తప్పనే చెప్తాం. విజయసాయి రెడ్డి చేసినప్పుడు, అంబటి రాంబాబు చేసినప్పుడు, అవంతి శ్రీనివాస్ దొరికినప్పుడు, లేదంటే గోరంట్ల మాధవ్ ఆనందబాబుతో వచ్చినప్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడి, ఇప్పుడు ఇందాక వరకు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు కదా, తెలుగుదేశం ఎమ్మెల్యేగా మాట్లాడకుండా అయితే ఉన్నాం, ఖచ్చితంగా మాట్లాడతాం. లోపరేసాలు లోపల పనులు ఎవరు చేసినా లోపరదమని అంటాం. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు, జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి తేడా అదే. చంద్రబాబు నాయుడు గారు నిమిషం ఉంచరు ఇలాంటి విషయాలు బయటకు వచ్చినప్పుడు పార్టీలో ఒక్క నిమిషం కూడా ఉంచరు, ఎమ్మటే తీసి అవతల పడదొప్పుతారు. జగన్మోహన్ రెడ్డి అలా కాదు, అలాంటి వ్యక్తులే కావాలి జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ కాదు, మీరు గమనించుకోండి, కాదు చూడండి, హిస్టరీ చూసుకోండి ఒకసారి. ఆనందబాబుని సస్పెండ్ చేశాడా లేదు, గోరంట్ల మాధవ్ని సస్పెండ్ చేశాడా లేదు, విజయసాయి రెడ్డిని చేశాడా చేయలే, అవంతి శ్రీనివాసు లేదు, అంబటి రాంబాబు కాకుండా మంత్రి పదవి ఇచ్చాడు. ఇంకొక ఆయన పేరు ఏదో ఉంది, ఆయన పేరు అది పేరు గుర్తురావట్లా, పి గన్నవరం ఎమ్మెల్యేని ఇంకొక ఎవరో వైసీపీ ఎమ్మెల్యేనే, ఆయనది సేమ్ డైరెక్ట్గా వస్తుంది వీడియో. వాళ్ళపైన ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి అధికారికంగా, పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. అక్కడ దాకా ఎందుకు దువ్వాడ శ్రీనివాస్ భాగవతం వెనక దువ్వాడ శ్రీనివాస్ మర్చిపోయాను, అదే కదా హైలైట్. ఒక్కరినంటే ఒక్కరిని సస్పెండ్ చేయలే. ఇవాళ తెలుగుదేశం పార్టీ అలా ఊరుకోలేదు కదా. ఆరోపణలు రాగానే, వీడియో బయటికి రాగానే ఇమీడియట్గా దానిపైన సీరియస్ యాక్షన్ తీసుకుని సస్పెండ్ చేసి అవతల పడదప్పింది. అవసరం లేదు, పార్టీలో ఉండడానికి వీల్లేదు, ఇలాంటి వ్యక్తులు సమాజానికి ప్రమాదకరం. సరే, వాళ్ళిద్దరికి ఏం జరిగింది, వాళ్ళిద్దరు ఇష్టపూర్వకంగా చేసుకున్నారు, చాలా వార్త కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, దానికి చెప్తున్నా. ఆవిడకి ఇష్టం లేకుండా వెళ్ళిందా, ఆ వీడియోలో కనపడుతుంది కదా, ఇష్టం లేకుండా వెళ్ళిందో ఇష్టమై వెళ్ళిందో. ఆవిడ చెప్పేది ఏంటి, నన్ను బెదిరించాడనే కదా చెప్పేది ఆవిడ. ఆవిడ చెప్పింది వినాలి అంతే, ఇంక మనం చేసేది ఏమీ లేదు. సరే, మీరు అనుకున్నట్టు ఆవిడకి ఇష్టమై వెళ్ళిందో వెళ్ళలేదో పక్కన పెట్టేసింది, అది విచారణలో తెలుద్ది. బెదిరించాడా లేదా, ఈవిడికి ఇష్టమై వెళ్ళిందా, ఏం జరిగింది అనేది విచారణలో తెలియదు. మనం పెద్ద పెద్ద మాటలు మనం మాట్లాడుకోవసరం లేదు. అలాగని చెప్పేసి దువ్వాడ విషయంలో నువ్వు ఎందుకు మాట్లాడు, అలా మాట్లాడలేదు కదా అని చెప్పేసి అంటే ఇక్కడ ఇద్దరు ఒప్పేసుకున్నారు. దువ్వాడ శ్రీని విషయంలో ఇద్దరు ఒప్పేసుకున్నారు. అంబటి రాంబాబుకు ఉంది, చెప్పుకోవసరం లేదు. గోరంట్ల మాత్రం ఇంకేం మాట్లాడుతూ, గోరంట్ల మాధవ్ గురించి వన్ సైడ్. కాబట్టి ఏంటంటే ప్రజానాయకులుగా ఉన్న మీరు ఇలాంటి లోపరేషాలు ఎత్తే మీకు చెడ్డ పేరు, మీరున్న పార్టీలకి చెడ్డ పేరే, మీ నియోజకవర్గానికి కూడా చెడ్డ పేరే. మీ నియోజకవర్గం పరువు తీసేటట్టు కదా. పొద్దునుంచి ఊదర కొట్టేస్తున్నారు టీవీల్లో, ఏం పోయే కాలం ఇది, ఏం మనుషులు అని చెప్పేసి అని. మీరు భలే ప్రజాప్రతినిధులు, ఎందుకంటే అంత బతుకు బతికి అంత బతుకు బతుకు ఇంటి వెనకాల చచ్చినట్టు ఈ నీళ్ళు కాపాడుకుంటూ వచ్చి ఒక పెద్ద మనిషి హోదాలో ఉండి ఏం పోయే కాలం పనులండి ఇవన్నీ? మనుషులే కామాంధులు. నేను ఇలాంటి కామాంధులకి ఎక్కడ ఉండరేమో బహుశా. రాష్ట్ర పరువు పక్క తీసి పక్కన పెట్టేస్తున్నారు. పెద్ద ఇద్దరు పెదవాళ్ళారా, మనకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత, ఒక వయసు వచ్చిన తర్వాత ఎంత హుందాగా ఉండాలో అంత హుందాగా ఉండాలి, దిగజారిపోకూడదు. దిగజారిపోతే రాష్ట్రం పరువు పోద్ది. పక్క రాష్ట్రం వాళ్ళు ఏమనుకుంటారు మన గురించి? ఏ రాష్ట్రంలో ఉందా ఇలాగా? అండ్ నార్త్ సైడ్ ఉంటాయిలే, లేకుండా ఉండవని అంటే దాని గురించి చెప్పట్లా. ఇది ఒక రచ్చ అయిపోయింది అంతే. ఎవడికాడు ఎవడికాడు రాజకీయాల్లోకి రావడం ఇది ఒక వ్యాపారంలో ఉంది ఇక్కడ. ఆవిడ కూడా రెండుసార్లు ఏం చేసావమ్మా, మూడోసారి చెప్పడానికి నాకు అర్థం కాలేదు. మొట్టమొదటిసారి మీ ఆయనతో చెప్తే కాదా? పైగా నిసిగ్గుగా మళ్ళీ నిసిగ్గుగా చెప్పడం ఒకటి, అదొక దరిద్రం. మళ్ళీని ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఎమ్మెల్యే అయ్యుండి మిమ్మల్ని బెదిరించినప్పుడు ఆ రెండుసార్లు ఎలాగ ముందే చెప్పుంటే అయిపోను కదా. రెండుసార్లు వెళ్ళిందంట, మూడోసారి అలా ఆయన చెప్పిందంట, అలా ఆయన కెమెరా ఇచ్చి పంపించాడంట. ఇది ఒక దరిద్రం, వినడానికి చాలా చండాలంగా ఉంది. రోత వినడానికి ఎంత దరిద్రంగా ఉందో తెలుసా? అంత నిసిగ్గుగా ఎలా చెప్తారండి? నేను 2 సార్లు వెళ్ళి వచ్చేసాను, మూడోసారి రమ్మంటే మా ఆయన దొరికేసాను, మా ఆయన పెన్ కెమెరా ఇచ్చి పంపించాడని చెప్తారా? ఆయనకన్నా బుద్ధి లేదండి. ఏమన్నంటే డైరెక్ట్గా చూపించడానికి అని చెప్పేసాను. ఓ మా మీరు రాష్ట్రం మొత్తానికి తెలియకపోవచ్చు, కనీసం మీ కుటుంబ సభ్యులకి మీ ముఖం తెలుసు కదా, మీ పేరు తెలుసు, పేరు బయటకు వచ్చింది. అలా ఇలాంటివి ఏమన్నా ఉంటే ఆదిలోనే చెప్పుకోవాలండి ఇంట్లోని. రాజకీయాల్లో ఉన్నప్పుడు ఏదైనా సరే ఏమన్నా సరే ఇలాంటి ఆరోపణలు ఇలాంటి వేధింపులు ఉన్నప్పుడు మొట్టమొదటిగా మీ భర్తకో మీ కుటుంబ సభ్యులకో చెప్పుకోవాలి. వాళ్ళు పిలిచాడు కదా అని చెప్పేసి నాగేసుకుని ఎలా వెళ్ళిపోతారండి మీరు? అంటే వెళ్ళేందుకు మిమ్మల్ని తప్పు పట్టట్లే మేము. ముందే చెప్పుంటే కనుక ఇక్కడ దాకా వచ్చి ఉండేది కాదు కదా అంటున్నాం. ఇవాళ ఆ వీడియో సోషల్ మీడియా మొత్తం తిరుగుతుంది. అంటే మీ అంతటి మీరు కావాలని బయట పెట్టుకున్నారా లేదంటే ఇంకొక రకంగానా అనేది మాకు అర్థం కావట్లా. ఎవరు కావాలో ఎవరు పరువులు తీసేసుకోవాలని చెప్పేసి అని అనుకోరుగా. మీ అంతటి మీరు రికార్డ్ చేసుకుని మీ అంతటి మీరు మీడియాకి ఇచ్చుకుంటా మీ పరువే కదా పోయింది. ఇప్పుడు మనం వెళ్ళకుండా పోలీస్ కంప్లైంట్ ఇచ్చో లేదంటే మహిళా సంఘాల ద్వారా మహిళా సంఘాలకు చెప్పో ఎక్కడో ఒక ఫిర్యాదు పడేస్తే దానిపైన విచారణ జరిపి ఏం జరిగింది ఏంటనేది తగిన యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే మీ పరువు మీరు రోడ్డు మీద పెట్టుకోవడం కాకపోతే, అంటే ఇక్కడ ఎవరిని సమర్థించట్లా, అది బెదిరించడమో తప్పే, ఈవిడ వెళ్ళడమో తప్పే, ఇద్దరిదే తప్పే. పైగా అలా ఆయన కెమెరా ఇచ్చి పంపించడం దా కర్మరావు బాబు, ఇంకేమైనా మాట్లాడుతుంది దాని గురించి. పైగా పెన్ కెమెరా ఇచ్చి పంపించేది మా ఆయన గొప్పవాడని చెప్తుంటే నాకు ఆశ్చర్యం వేసింది. అది నిజంగా సిగ్గు శరం ఏమైనా ఉంటే కనుక కంప్లైంట్ ఇవ్వాలా? ఓ ఒక్కొక్కసారి చూస్తూ ఉంటే తలకాయకి పోతుంది ఇలాంటివి చూస్తూ ఉంటే, వింటూ ఉంటే. హనీ ట్రాపా లేదంటే అమాయకురాలా? నాకు ఆవిడని చూస్తుంటే అమాయకురాలని చెప్పి అనుకోవాలో తెలియట్లేదు, లేదంటే హనీ ట్రాప్ చేసి డబ్బుల కోసం చేసిందని చెప్పి అర్థం కావట్లా. నేను ఆరోపించట్లా, అర్థం కావట్లేదని చెప్తున్నా. దేవుడికి తెలియాల.